హాయ్, నమస్తే. నేను మీ RaghavaLawrence ఫ్యాన్. అందరూ బాగుండాలన్నా, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా మిత్రులు, పెద్దలు, పిల్లలు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని వేడుకుంటున్నాను.
హాయ్ అండి. ఈరోజు చాలా విషాదం నెలకొనుంది kanaganapalliలోను. ఎందుకంటే ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో ఫేమస్ అవుతున్నాడు. ఫేస్బుక్లో కానీ రీల్స్ చేస్తూ అతని టాలెంట్ ప్రూవ్ చేసుకొని షార్ట్ ఫిలంలో కానీ నటించడం జరిగింది. నటనలో పెద్ద స్థాయికి వెళ్ళాలని, సినిమాల్లోకి పోవాలని అతని కోరిక. కానీ షార్ట్ ఫిలంలోకి పిలవడం జరిగింది, షార్ట్ ఫిలంలో కానీ నటించడం జరిగింది. కానీ kanaganapalli యూత్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని కొంతమంది kanaganapalli యువకులు ఇట్లా షార్ట్ ఫిలిమ్స్ తీసి మంచి మెసేజ్ అందించడం జరుగుతోంది. అలా ఇప్పుడే మంచి స్థాయికి వెళ్ళడం అవకాశాలు కానీ మంచి మంచిగా వస్తున్న తరుణంలో ఇలాంటి జరగడం చాలా బాధాకరమైంది. ఎందుకంటే మంచి అవకాశాలు షార్ట్ ఫిల్మ్స్ నటించే అవకాశాలు కానీ రావడం జరిగింది. ఎంతో మంచి స్థాయికి వెళ్ళేప్పుడు ఇలాంటి సంఘటన జరిగి చాలా బాధాకరము. అవకాశాలు వచ్చేప్పుడే ఇలాంటి సంఘటన జరిగింది. టూ వీలర్లో యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఈరోజు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరణము. ప్రతి ఒక్కరూ ఫేస్బుక్లో ప్రతి ఒక్కరూ అతను నటనలో అయితే ఆ నటన చేయడానికి చాలా ప్రాణం ఇస్తాడు. అలాంటిది గ్రూపు వీళ్ళందరూ ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్లు తీసి చాలా మంచిగా మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి కా షార్ట్ ఫిలిమ్స్ చాలా తీశారు కాబట్టి వాళ్ళు ఫేస్బుక్లోకి వెళ్ళి చూడండి. యూట్యూబ్లో వచ్చి kanaganapalli KURRALLU అన్నా కానీ రావడం జరుగుతుంది. వీళ్ళు చాలా మంచి మెసేజ్ ఇస్తున్నారు. ఇలాంటి మన ఫేమస్ అయ్యే తరుణంలోనే చనిపోవడం జరిగింది. మేము ఎప్పుడు ఆ వీడియోలు చూసేటప్పుడు ప్రతి ఒక్కరూ మేము అనుకునే వాళ్ళమి, ఎప్పటికైనా కానీ మంచి స్థాయికి వెళ్తాడు, సినిమాల్లో కానీ అవకాశాలు వచ్చేటట్లుగా వస్తాయి. ఎందుకంటే నటనలో కానీ మంచిగా నటన చేసి ఆ క్యారెక్టర్లో విలీనమై మంచిగా చేస్తాడు. రియల్ లైఫ్లో జరుగుతుందేమో అన్నట్లుగానే అంతగా నటిస్తడం జరుగుతుంది. మంచి నటన చేస్తాడు. ఇలాంటి తరుణంలో ఇలాంటి జరగడం చాలా బాధాకరణము.
ఉంది. ఎందుకంటే ఆ పిల్లోడు చాలా మంచి పిల్లోడు. ఎందుకంటే అందరితోనూ అన్న అక్క వరుసలు పెట్టి బాగా అందరినీ పలకరించి మాట్లాడేవాడు కాబట్టి నేను వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంచి పిల్లోడు. రాఘవ కోసానికి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.